శోభనం గదిలో అల్లుడి అవస్థలు పార్ట్ 2. సరే, మా అత్తగారు ఒక సిగ్నల్ చూపించింది అని చెప్పాను కదా. అసలే విరహపు ఆవేశంలో ఉన్న అల్లుడికి అత్తగారు ఇచ్చిన సిగ్నల్కు మతిపోయినంత పనైంది. ఎందుకంటే అల్లుడు శోభనానికి ఒక గంట ముందు విరహపు ఛాయలు పెరగడానికి గురుడు ట్యాబ్లెట్స్ వేసుకున్నాడు. ఇంతలో అత్తగారు ఇచ్చిన సిగ్నల్కు మోహన్కి చెమటలు పట్టి నోట్లో వేసుకున్న ట్యాబ్లెట్స్ గుండెకు తగిలినంత పనైంది. మరో 5 రోజులు కలవకూడదన్న అత్తగారి సిగ్నల్కు ఆ ట్యాబ్లెట్స్ ప్రభావంలో ఉండి మామను బయటకు తోసి అత్తను కుమ్మేద్దామన్నంత ఉద్రేకంలో ఉన్నాడు. ఎంతో భారంగా తమాయించుకొని నాకు కలిగిన శోభన భంగం గురించి నాకు నేనే తిట్టుకొని వెంటనే తలుపు వేసుకుని గటగటా బాటిల్లో మంచినీళ్లు త్రాగి మంచంపై కూర్చున్నా. అలా కూర్చున్నానో లేదో ఫోన్ మోగింది. ఎవరా అని ఫోన్ లిఫ్ట్ చేస్తూ హలో అన్నాను. అమృతం తాగినంత వినసొంపుగా హల్సీగా ఒక ఆడదాని గొంతు హుహు అని నవ్వుతూ ఏమి చేస్తున్నారు బావగారు అంటూ ఆట పట్టిస్తున్న రెండవ మరదలు మందాకిని. ఆ గొంతు మాధుర్యానికి అవాక్కయిన బావ తత్తరపాటుకు ఎవరు మాట్లాడేది అని అడిగాను. ఎవరో చెప్పుకోండి చూద్దాం అని అన్నది. కానీ మన మోహన్ వారినైతే చూశాడు కానీ మాట్లాడకపోవడంతో గుర్తుపట్టలేదు. ఎవరండి మీరు? నన్ను బావా అని పిలుస్తున్నారు? విషయాన్ని సాగదీయకుండా నేను బావా, మీ భార్య రెండో చెల్లెల్ని అని చెప్పింది. ఆహా, మరదలా నువ్వా? ఈ టైంలో కాల్ చేశావేంటి అని అడిగాడు కొంటెగా. విషయాన్ని అర్థం చేసుకున్న మరదలు అమ్మో బావగారు చాలా కామంతో హాట్గా ఉన్నారని గమనించి వెంటనే అక్క మాట్లాడుతుందంట అని ఇచ్చింది. అని నిట్టూరుస్తూ సరే అయితే ఇవ్వు అన్నాను. ఈలోపు సరళ వచ్చి కోతి నేను ఫోన్ చేసుకోలేనా, నువ్వెందుకు చేశావు అని ముద్దుగా మొట్టికాయ మొట్టి ఫోన్ లాక్కుంది. సారీ అండి అంది సరళ సరళంగా. నువ్వేం చేస్తావులే, నా అదృష్టం అట్లా ఏడ్చింది అని నిరుత్సాహంగా అన్నాను. బాధపడకండి అని ఓదార్పుగా అన్నది. పెరటి గది తలుపు చప్పుడు అవ్వడంతో సరే సరే ఇహ పడుకో అని చిరుకోపంగా ఫోన్ కట్ చేశాను. అటువైపు తలుపు చప్పుడు అవ్వడం చూసి తలుపు తీశాను.
ఎంతో అందంగా ఆహ్లాదకరంగా పున్నమి చంద్రుడు. తోట నుంచి వచ్చిన విరజాజి, మల్లె, సంపంగి, గులాబీల సువాసనలు. ఒక్కసారిగా ముక్కు పుకటాలు తాగి ఆహా ఎంతటి సువాసన అంటూ పెరటిలోకి వచ్చాడు. అక్కడ మొదటి మరదలు జ్యోత్స్నను చూసి ఆశ్చర్యపోయాడు మోహన్. ఆ ఉద్రేకంలో అల్లుడు చేసిన అగచాట్లు అన్నీ ఇన్నీ కాదు. తర్వాత భాగంలో చూడండి అత్తారింట్లో అల్లుడి అగచాట్లు. బాయ్.